నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ఒక్కసారి 2019 గుర్తొస్తోంది అందరికీ. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మళ్ళీ భారత్లో లాక్డౌన్ లాంటి పరిస్థితులు వస్తాయా? ఎందుకంటే కొత్త వైరస్ మళ్ళీ చైనా వైరస్ ఒకటి వ్యాపించిందట, అది విస్తరించి భారత్లో కూడా ప్రవేశించిందట, తొలి కేసు కూడా నమోదైంది, పిల్లలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారని చెప్పి ఆ వార్తలు వింటేనే మళ్ళీ ఆ కరోనా నాటి రోజులు గుర్తొస్తున్నాయి, భయం వేస్తుంది కూడా. మనకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, మొత్తం దాదాపుగా భూమండలం అంతా కూడా దీని బారిన పడి ఎంతగా నష్టపోయారో, జన నష్టం చాలా మనం చూసామండి, కోట్లల్లో చనిపోవటం అనేది చాలా బాధించింది.
వాస్తవము,
అసలు అందరూ షాక్ అయ్యారు, ఇలాంటి ఒక వైరస్ ఎంతమందిని తుడిచిపెట్టుకుని పోతుందా అని చెప్పి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎఫెక్ట్ అయిన వాళ్ళు అవ్వని వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో రకంగా శానిటైజేషన్ విషయంలో కావచ్చు, హైజీన్ మెయింటైన్ చేసే విషయంలో కొన్ని నేర్చుకున్నా కానీ ఎఫెక్ట్ అయిన వాళ్ళే. మళ్ళీ అలాంటి పరిస్థితులు ఏమన్నా వస్తాయి అంటే జ్యోతిష్యం పరంగా ముందుగా తెలుస్తాయి కదండి కొన్ని కొన్ని, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరంలో అని చెప్పి.
వాస్తవము.
అలా మళ్ళీ ఏమన్నా అప్పటి పరిస్థితులు వస్తాయా అని అంటే ఏం చెప్తారు?
మనం 2019 సంవత్సరంలో ఏర్పడినటువంటి కరోనా వైరస్, తెలియనటువంటి వ్యాధి ప్రపంచమంతా కూడా గడగడలాడించి మిలియన్ల కొద్దీ మనుష్యులు చనిపోవడానికి కారణమైందమ్మ.
అవునండి, అవును,
ఏదో వేలు వందలు కాదు, కొన్ని లక్ష కాదు, 10 లక్షల పైననే.
పైననే.
కాబట్టి మనకు శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే గత చరిత్రని ఆధారంగా మనం చూసుకోవాలమ్మా. ప్రతి 80 లేదా 100 సంవత్సరాలకి ఒకసారి ప్రపంచమంతా కూడాను సృష్టి వినాశనం అవుతుంది. ఇది ప్రతి 80 లేదా 100 ఏళ్లకి.
వందేళ్లకి
మనకు మశూచి, ప్లేగు వ్యాధి వంటి వ్యాధులు కూడా 1920 సంవత్సరం తర్వాత ప్రబలించినాయి, ఎక్కువగా వచ్చాయి.
అప్పుడు వచ్చాయంటారు. నిజమేనండి.
మళ్ళీ 80 సంవత్సరాలకి మళ్ళీ సృష్టి ఈ యొక్క కరోనా వైరస్ రూపంలో కొంత భాగం నష్టమైంది. మళ్ళీ అటువంటిది మనం భవిష్యత్తులో చూస్తామేమో. అయితే ఇప్పుడు వస్తున్నటువంటిది అనగా రీసెంట్గా మనం కనుక్కున్నాం, ఈరోజు బెంగళూరులోనో ఎక్కడనో ఒక విద్యార్థికి, ఒక బాలుడికి వచ్చిందని చెప్పి hmpv virus అని.
అవునండి, కొత్త వైరస్ అని చెప్తున్నారు, ఒక కేసు నమోదైంది.
ఇది సాధారణంగా అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి వైరస్సేనమ్మా. కాకపోతే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఎవరు కూడా ప్యానిక్ కాకండి, ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఎందుకనంటే సాధారణంగా వచ్చేటువంటి వైరస్సే. కాకపోతే ఈ చైనా వాళ్ళు ఏంటంటేనమ్మా, వాళ్ళు అనేక ప్రయోగాలు చేస్తుంటారు. మానవుడు అన్నవాడు ప్రయోగాలు చేయాలి, కానీ కొన్ని తొత్తురుపాటు తొందరపాటు నిర్ణయాల వల్ల అవి బయట ప్రపంచానికి బయాలజికల్ వార్గా బయటికి వెళ్ళిపోతున్నాయి.
అవును.
తద్వారా ప్రపంచాన్నంతా చుట్టేసి వస్తున్నాయి, అనేకమైనటువంటి విధంగా మారణ హోమాలు జరుగుతున్నాయి.
అవును.
అయితే ఇప్పుడు మనము దీని గురించి, ఈ గ్రహ సంచారం గురించి మనం కనుక చూసుకున్నట్లయితే 2019లో అప్పుడు హెచ్చరించడం జరిగింది. అంటే మనకు ముండేన్ ఆస్ట్రాలజీలో మనకు చాలా విషయాలు తెలుస్తాయమ్మా. గురువు ఆ రోజున ఉన్నటువంటి గ్రహాల కలయిక ఏంటమ్మా? గురువు, శని, రాహువు, రవి, ఈ బుధ, ఈ గ్రహాలన్నీ కూడాను పంచగ్రహ కూటమి అప్పుడు ఏర్పడింది.
ఆహా! అప్పుడు అవునండి. అవును. మాట్లాడాం.
ఇప్పుడు ఏర్పడిన తర్వాత అగ్రో శని అధో గురు అన్నట్టుగా ఉండింది. ఆ గ్రహాల యొక్క కలయికలు ఉన్నప్పుడు తప్పకుండా వినాశనం. మనకు మహాభారత యుద్ధంలో కూడా ఇలాంటి గ్రహ సంచారమే ఉన్నట్టుగా జరిగింది.
అమ్మో! అమ్మో! ఆ!
అయితే మనకు వరల్డ్ వార్ జరిగింది, 1 and 2 world war, వాటికి సంబంధించినటువంటి ఉన్నప్పుడు కూడా కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకు యుద్ధ వాతావరణాలు ఏర్పడడం, చాలామంది మరణించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి భయమల్లా అందరికీ ఏంటంటే ఈ ఉగాది నుంచి షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది.
ఆ! అవును గురువుగారు.
ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది.
ఉందన్నారు కదా! అవునవును. ఆ!
అది చాలామంది జనాల్లో ఒక భయ వాతావరణాన్ని సృష్టించింది, ఖచ్చితంగా సృష్టించింది.
ఏమన్నా ప్రభావం ఏమన్నా ఉంటుందా? ఆ!
అందుకు తగ్గట్టుగా ఈ యొక్క సంబంధించినటువంటి వైరస్ కూడా ప్రబలడం వల్ల భవిష్యత్తులో ఏమైనా వినాశనం అవుతుందేమో అని అందరూ భయపడుతున్నారు, భయపెడుతున్నారు.
భయమైతే ఉందండి.
భయమైతే ఉంది. అనేక ఏ ఛానల్లో పెట్టినా అన్ని ఛానల్స్లో కూడా, యూట్యూబ్లోనైనా ఎక్కడైనా కానీ ఈ వార్త హల్చల్ చేస్తుంది.
కొత్త వైరస్.
మరో వైరస్ వస్తుంది అంటే భయం. ఈ భయమే మానవుని నాశనం చేస్తుంది. కరోనా వైరస్ ఉన్నప్పుడమ్మా అదేమి పెద్ద రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే దానికి అటాక్ అయ్యారు.
ఎఫెక్టెడ్. అవునండి. నిజం.
కానీ ఆ భయాన్ని ఎక్కువగా సృష్టించడం వల్ల ఆ భయము మంచివాడు కూడా భయం వల్ల మరణించడం జరిగింది. అన్నిటి తర్వాత తేల్చింది ఏంటి? భయం వల్ల చనిపోతున్నారు అని చెప్పి తేల్చారు. కాబట్టి భయపడాల్సింది ఈ యొక్క వైరస్ అనేటువంటిది కేవలం పిల్లలకి మాత్రమే వస్తుంది. ఎందుకు? రోగ నిరోధక శక్తి ఎవరికి తక్కువగా ఉంటుంది? పిల్లలకు ఉంటుంది.
పిల్లల్లో కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందండి. అవును.
కాబట్టి వీక్షించేటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలకి ఇప్పటి నుంచి, ఈ వీడియో చూసినప్పటి నుంచే కూడా పౌష్టిక ఆహారాన్ని అనగా డ్రై ఫ్రూట్స్ని నీళ్ళలో నానబెట్టి ఉదయాన్నే పిల్లలకు అందించడం అలవాటు చేయండి.
ఓకే.
మంచి బలవర్ధకమైన ఆహారం ఎప్పటి వరకు?
ఆహారం.
ఫిబ్రవరి వరకు, ఈ చలి తగ్గేంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి.
ఈ నెల రోజుల పాటు చేయాలంతే.
పిల్లలందరూ కూడా చాక్లెట్లు ఇవన్నీ కూడా మానేయాలి. అప్పుడు వాళ్ళ శరీరంలో రోగనిరోధక శక్తి ఉంటుంది. అంటే డాక్టర్లు కూడా తెలియచేసింది ఏంటంటేనమ్మా, ఇది గత ఏళ్లుగా ఉన్నటువంటిది ఈ వైరస్ అంతా కూడా, ఇదేం పెద్దగా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ వైరస్ ముదిరిన తర్వాత ఆ యొక్క ముదిరిన పక్షంలో రోగ నిరోధక శక్తికి ఏ బాలురకైతే తక్కువగా ఉంటుందో, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, వాళ్ళకి ప్రభావం చూపుతుంది. దీని లక్షణాలు ఏంటనంటే మనకు ఆ రోజున ఉన్నటువంటి సంచారాన్ని తెలుసుకుందాం.
ఎలా ఉంటాయి?
కరోనా సంచారంలో ఉన్నప్పుడు అగ్నితత్వ రాశులలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడడం. అగ్నితత్వ రాశులు అంటే మేష, సింహ, ధనుస్సు.
3.
కాబట్టి అగ్నితత్వం అంటే ఆ పంచగ్రహ కూటమి అప్పుడు ఉండడం వల్ల అగ్నితత్వముగా మార్పు చెంది అదంతా కూడా మనల్ని కరోనా వైరస్ ఇబ్బంది పెట్టింది. కరోనా వైరస్ రాగానే అందరికీ జరిగింది ఏంటమ్మా, పూర్తిగా జ్వరం వచ్చేసేసింది.
అవును, ఫస్ట్ జ్వరం, జలుబు, దగ్గు.
అట్లాగే ఇప్పుడేంటి, ఈ మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఉంటుంది.
అవును.
షష్టగ్రహ కూటమి అన్నప్పుడు ఏంటి, ముఖ్యంగా ఆ మీనరాశి జలతత్వంగా సంబంధించింది. కాబట్టి ఈ దగ్గు, జలుబు వీటిని సృష్టిస్తుంది. ఇప్పుడు వచ్చే hmpv virus యొక్క లక్షణాలు కూడా దగ్గు, జలుబే.
ఇవే ఉన్నాయి కదండి. అవును.
ఎడతెరిపి లేకుండా దగ్గుతుండడం, ముక్కు నుంచి ధారగా జలుబు చేసి నీరు కారుతూ ఉండడం, తర్వాత అది జ్వరం తగ్గుతూ వస్తూ తగ్గుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ ప్రేక్షకులందరూ కూడా 2-3 రోజులుగా పిల్లలు జ్వరంతో బాధపడుతూ తగ్గుతూ వస్తూ తగ్గుతూ వస్తుందంటే వెంబడే మీరు దగ్గరలోని హాస్పిటల్కి వెళ్ళండి.
హాస్పిటల్కి వెళ్ళాలి. నిజమండి, డాక్టర్ చూపించాలి ఫస్ట్.
ఖచ్చితంగా చూపించాలి, మెడికేషన్లో ఉండాలి.
అవును.
ఇదేదో టాబ్లెట్లు వేసుకుంటే ఇంజక్షన్లు ఇస్తే తగ్గుతుందని చెప్పి మామూలుగా కాకుండా దీన్ని ముందుగానే గుర్తించి చేసేసుకుని తగు నివారణ చర్యలు తీసుకుంటే ఇదేమీ ఇబ్బంది పెట్టదమ్మా. పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు అని చెప్పవచ్చు.
అవునా?
షడ్గ్రహ కూటమి మార్చిలో వస్తుంది కదమ్మా, అప్పుడు మాత్రం ఏంటనంటే ఈ షష్టగ్రహ కూటమి మళ్ళీ మార్చి నెలలోనే ఈ గ్రహణం కూడా ఏర్పడుతుంది.
మార్చ్లో వస్తుందా?
కొంత ప్రభావం మాత్రం ఎదుర్కోక తప్పదు.
ఉంటుందంటారా?
భారతదేశానికైతే పెద్ద ప్రభావం అయితే ఏమీ ఉండదు.
అంటే ఆరోగ్యపరంగా ప్రభావం అంటారా?
ఎందుకంటే ప్రపంచవ్యాప్తముగా జల ప్రళయాలు కానీ, విమానాలు కూలి జలములో పడిపోవడం కానీ, పడవలో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ, పడవలు ఉంటాయి కదమ్మా, అనేక దేశాల్లో ఉంటాయి కదా బోట్స్, వాటిట్లో ఆ విధంగా నీటి ప్రవాహాలు వలన ప్రమాదాలు జరగడం కానీ, లేకపోతే అత్యధిక వర్షపాతము నమోదైపోయి సంబంధించినటువంటి జల విలయాలు, సునామీలు కూడా రావచ్చు.
ఆహా, పడిపోవడం అండి. అవునవును. సంభవించడం.
ఇవన్నీ కూడా జల ప్రళయాలు సృష్టించవచ్చు. అయితే భారతదేశము ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదమ్మా.
అక్కర్లేదా? పోన్లే.
ఎందుకనంటే మనకు చెప్పబడినటువంటి పురాతన శాస్త్రవేత్తల ప్రకారము కన్యారాశి భారతదేశానికి సంబంధించింది. ఆధునిక శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రకారం మకర రాశి భారతదేశానికి సంబంధించిందని అంటుంటుంటారు. అయితే మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ యొక్క వృషభ లగ్నములోనే మనకు ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది.
మనము ఈ మూడింటిని చూసుకుందాం. చూసుకున్నప్పుడు వృషభ లగ్నానికి లాభస్థానంలో షష్టగ్రహ కూటమి, మకర రాశి అనుకుందాం, మన భారతదేశం మకర రాశి అనుకుంటే మూడవ స్థానంలో మీనరాశి, కన్యా రాశికి ఏడవ స్థానంలో. ఎక్కడ చూసినా భారతదేశానికి వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. బయట విదేశాల్లో కొంత ఇబ్బంది రావచ్చు.
ఇబ్బంది.
ఇంకొకటి ఏంటంటే భవిష్యత్తులో మనం అనేక సంవత్సరాల నుంచి వింటూ వస్తున్నాం, భవిష్యత్ గురు భారతదేశం, భవిష్యత్ గురు భారతదేశం అని. ఆ భవిష్యత్తులో గొప్ప స్థానాన్ని, పెద్దన్న పాత్ర పోషించే స్థానానికి నాంది ఈ షడ్గ్రహ కూటమి అని చెప్పవచ్చు. అందరూ భయపెడుతున్నట్టుగా ఈ షడ్గ్రహ కూటమి వల్ల ఇబ్బందులలో జల ప్రళయాలు, జల విలయాలు ఉండవచ్చు గాక, కానీ ఏదో అయిపోతుంది అనేటువంటిది మాత్రము పెద్దగా నష్టమైతే ఉండదు. ఎందుకంటే సృష్టి క్రమముని అనుసరించి చూసినా ఈ విధమైనటువంటి సంఘటనలు ఉంటాయి. అయితే ప్రతి 80 లేదా 100 సంవత్సరాలకి అంతే తప్ప మాటి మాటికి కాదు.
ప్రతిసారి అలాగా.
కాకపోతే ఎలా ఉంటుందనంటే కరోనా వైరస్లో జరిగినటువంటి నష్టం కంటే తీవ్రత తక్కువగా ఉంటుంది బయట దేశాల్లో. కాబట్టి మన భారతదేశానికి వచ్చే ఇబ్బంది లేదు. మనం చల్లగా ఉన్నామని చెప్పి పక్కవాడు ఏడుస్తున్నాడని చెప్పి అనుకోవడం కూడా లేదు.
అది కూడా
బయట ప్రదేశంలో కూడా మన సోదరులే, మన సోదరీమణులే, వాళ్ళందరూ కూడా బాగుండాలని నిత్యము దేవతా ఆరాధన.
ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు. అవునండి.
ఎందుకంటే గురు రాశిలో షడ్గ్రహ కూటమి కాబట్టి ఖచ్చితంగా షడ్గ్రహ కూటమికి సంబంధించినటువంటిది ఫిబ్రవరిలో మళ్ళీ మనం ఒక దానికి వివరణాత్మకమైనటువంటి వీడియో మనం జ్యోతిష శాస్త్ర ప్రకారాన్ని అనుసరించి వాటికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఇబ్బందులు ఉంటాయనేటువంటిది సవివరమైనటువంటి జ్ఞానాన్ని మనం పంచుకుందాం.
ఏం చేయాలనేదే ఇప్పుడు ప్రశ్న. మార్చ్ చేద్దాం గురుగారు.
కానీ ప్రస్తుతానికి ఈ hmpv virus వల్ల ప్రపంచానికి వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. అందున భారతదేశంలో కూడా ఏమీ ఉండదు. పిల్లలందరికీ కూడా జ్వరం రాగానే మంచి దగ్గరలోని హాస్పిటల్స్లో డాక్టర్స్కి చూపించి మంచి మెడికేషన్ తీసుకుని మంచి బలవర్ధకమైనటువంటి పదార్థాల్ని, ముఖ్యంగా ఆయుర్వేదాన్ని ఆశ్రయించి ఆయుర్వేద సంబంధించినటువంటి మందులు కనుక వాడితే శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి పిల్లలకి కూడా ఏమీ కాదండి. అది అనుభవపూర్వకంగా చెప్తున్నానమ్మా. మా అబ్బాయికి కూడా అంటే ఈ hmpv virus ఏమంటున్నారంటే ఇది ఒక రకమైనటువంటి నిమోనియా బ్రాంకెట్ వైరస్గా చెప్పబడుతుంది.
అలాగా ఉంటుంది.
మా అబ్బాయి కూడా కొంతకాలం ఇబ్బంది పడ్డాడు. మంచి మెడికేషన్ ఇప్పించడం తద్వారా
బాగుందండి ఇప్పుడు.
మంచిగా కోలుకున్నాడు. ఎప్పుడు జరిగింది ఇది? మా అబ్బాయికి ఈ డిసెంబరు 30వ తారీఖు రోజున డిసెంబర్ 19 నుంచి వస్తుంది.
అయ్యో.
డిసెంబర్ 30న మంచి డాక్టర్కి చూపించేసేసి హాస్పిటలైజేషన్ చేసేసి దాంట్లో వచ్చినటువంటి ఇబ్బందులు తొలగించుకున్నాం. ఇప్పుడు అంతా కూడా చక్కగా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా దీన్ని ఏదో భయపడకండి. ఇది చల్లని వాతావరణంలో ప్రతి సంవత్సరం వచ్చే ఇబ్బందులే. కాకపోతే కరోనా పుణ్యమా అని ఎవ్వరు దగ్గినా ఏ చిన్న జ్వరం వచ్చినా కరోనా రాగంగా భయపడుతున్నారు అందరూ.
అలా అనిపిస్తుందండి. అదే కదా సమస్య. భయం వస్తుంది. అవును.
కానీ ఏమీ భయపడకండి అని చెప్పవచ్చు.
ధైర్యం అయితే చెప్పారు గురువుగారు. చాలా సంతోషం అండి. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.